ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇక్కడ సాయి మాధవి విద్యా సంస్థల సౌజన్యంతో ఈరోజు ఇక్కడ మెగా జాబ్ మేళాని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సాయి మాధవి విద్యా సంస్థల అధినేత అనంతరెడ్డి గారికి, వేదిక పైన ఉన్న కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన హాజరై తమ భవిష్యత్తును నిర్ణయించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రయోజనం తీసుకునే విధంగా ఈ కార్యక్రమానికి హాజరైన ఆహుతులందరికీ శుభాకాంక్షలు, ఆశీస్సులు అందిస్తూ, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు కూటమి నాయకత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి NARA LOKESH గారు ఆ రోజుకి యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాం, యువతకు పెద్దపీట వేస్తాం, తద్వారా యువత భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుతాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యువతకి దిశానిర్దేశం చేసే విధంగా తీర్చిదిద్దుతాం, అనేక ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తాం అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీకి అనుగుణంగానే ఇవాళ ఈ కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఇది కేంద్ర ప్రభుత్వం కూడా Ministry of Skill Development and Entrepreneurship కూడా దీనిలో భాగస్వామ్యం వహిస్తూ ఉంది సంకల్ప పేరుతో. ఈ అందరి భాగస్వామ్యంతో అంటే డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే మేలు జరుగుతుందని ముఖ్యంగా పెద్ద ఎత్తున యువత మొన్నటి ఎన్నికల్లో కూటమికి వారి మద్దతు తెలియజేశారు. మీ రుణం తీర్చుకోవడంలో ఈరోజు బాధ్యత వహిస్తూ ఈ కార్యక్రమాలు మొట్టమొదటిసారిగా ఇక్కడ ANAPARTHY నియోజకవర్గంలో మన తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని ANAPARTHY నియోజకవర్గంలో నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి సంకల్పించిన స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ సంబంధించిన అధికార యంత్రాంగానికి, దీనికి సౌజన్యం అందజేసిన సాయి మాధవి విద్యా సంస్థల వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యువతని ఒక విషయంలో మీరంతా చక్కటి సందేశాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా 2014-19 మధ్య కాలంలో ఆనాడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా జాబ్ మేళాలు నిర్వహించడం, తద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈ చదువు అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ. మనకు ఉద్యోగం వచ్చింది, ఇక్కడితో సాటిస్ఫై అయిపోదాం అనేది ఆలోచించకుండా చదువు అనేది ఒక నిరంతర ప్రక్రియగా భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే వారధిగా చదువుని భావించాలి. ముఖ్యంగా అబ్దుల్ కలాం గారు లాంటి వ్యక్తుల్ని మీరు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఏ స్థాయికైనా రక్షణ రంగంలో అత్యున్నత స్థాయికి ఎగబాకినప్పటికీ కూడా ఆయన నిరంతరంగా విద్యార్థిగా ఉన్న విషయం ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంజనీరింగ్లో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహించిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నిరంతర విద్యార్థి. నిరంతర విద్యార్థిగా ఉండడం ద్వారా ఇవాళ మనకి ఈ వర్తమాన కాలంలో ఏఐసి అధినేత డాక్టర్ నాగేశ్వరరెడ్డి గారు ఒక నిరంతర విద్యార్థి, ఒక పరిశోధనాత్మకమైన విషయాల పట్ల అవగాహనతో ముందుకు వెళుతూ తను వెళ్ళడమే కాకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తులు. ఆ దిశగా ప్రతి విద్యార్థి నిరంతర విద్యార్థిగా ఉండి మీరు ఈరోజు ఒక ఉద్యోగాన్ని తీసుకున్న భవిష్యత్తులో ఎదగడం కోసం ఆర్థికంగా ఎదగాలి, మీరు విజ్ఞానంలో ఎదగాలి, రెండు విషయాలని అవగాహన చేసుకుని ఆ దిశగా వెళ్ళాలి. 2019-24 మధ్యన యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఎటువంటి చర్యలు ఆ రోజు తీసుకోలేదు. ఆ రోజు యువతని తప్పుదారి పట్టించే విధంగా మారక ద్రవ్యాన్ని ప్రోత్సహించడం, యువతని తప్పుదారి పట్టించే మార్గంలో వ్యవహరించడం, ఇటువంటి కార్యక్రమాలు మాత్రమే ఆ రోజు చేపట్టడం జరిగింది. మరలా ఇవాళ యువతకి అవకాశాలు కల్పించాలి, యువతను ప్రోత్సహించాలనే దిశగా ఇవాళ వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో విద్యాశాఖ, IT శాఖ మంత్రిగా ఉన్న NARA LOKESH గారి ఆధ్వర్యంలో అనేక కంపెనీలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం కోసం ముందుకు వస్తా ఉన్నాయి. పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆహ్వానించడం, తద్వారా పెట్టుబడులు పెట్టడానికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, రాష్ట్రంలో అనుకూల పరిస్థితిని ఏర్పాటు చేయడం, ఇది భవిష్యత్తులో మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఈ లోపుగా కూడా స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ గా మీ అందరికీ ఇప్పుడు దాదాపుగా మనకి 20 కంపెనీలు ఇక్కడికి మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ముందుకు రావడం జరిగింది. మీరందరూ మీరు ఇక్కడ ఏదైతే మీ అర్హతలకు సంబంధించి వారు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీ ఆలోచనకు తగిన విధంగా ఉద్యోగం లభించకపోయినప్పటికీ ఎవరూ నిరాశ చెందకూడదు. ప్రయత్నించి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అత్యద్భుతమైన ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి. రేపు భవిష్యత్తులో మంచి కంపెనీస్లో మంచి ఉద్యోగాలు సంపాదించాలంటే ఎక్స్పీరియన్స్ కూడా చాలా అవసరం. ఇవాళ మీరు ప్రాథమిక దశలో ఎక్స్పీరియన్స్ తీసుకున్నట్లయితే భవిష్యత్తులో కూడా మీకు మరింత మెరుగైన అవకాశాలు ఉంటాయి. అవి ఒక విశాలమైన ఆలోచనతో మీరు అందరూ అర్థం చేసుకుని ఆ దిశగా మీరందరూ కృషి చేయాలి. మరొక మారు మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ భవిష్యత్తు ఉజ్వలంగా భాసిల్లాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, నాకు అత్యవసరమైన కార్యక్రమం రాజమండ్రిలో ఉంది కాబట్టి కూటమి నాయకులందరూ దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. నేను మరలా రాజమండ్రి కార్యక్రమం అయిన తర్వాత వచ్చి మీతో జాయిన్ అవుతాను. ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించవలసిందిగా నిర్వాహకులందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అని.
ఎమ్మెల్యే సార్కి, అట్ the same time మన చైర్మన్ సార్కి thank you so much అండి. ప్రజెంట్ ఇప్పుడు మనకి కొంతమంది షార్ట్ లిస్ట్ అయ్యారండి. షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఆఫర్ లెటర్స్ అనేవి ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. N Satish, N Srinivasarao, Navata transport, Joshi, Muthoot finance.